అంతెందుకు యాండో ఎందుకు ఆ పులివెందుల్లోనే భారతిరెడ్డి గారిని అడిగినాడు ఒకడు, ఒక సర్పంచ్, ఒక సర్పంచ్ భర్త నేరుగా ఆయన పోయి అడిగినాడు. వాడికి ఎట్లా నూరేళ్ళు ఆయుషికి బతికినాడు, ఓటేశాడు. మరి మేడానికి వ్యతిరేకంగా మాట్లాడితే ఎట్టుంటుంది సీన్ తెలీదా?
అవును.
మరి
సో ఇప్పుడైతే మీరు అధికారంలోకి అయితే రానీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని.
నేను సాధారణంగా ఆహ్వానిస్తా మా పార్టీ గెలవాలనే, కానీ నూట డెబ్బై ఐదు రావాలా, నూట డెబ్బై ఐదుకు రాక తక్కువగా అయిందంటే ఓడిపోయినట్టే లెక్క.
సరే,
అటన్ని ప్రజలు ఒకసారి నమ్మినారు సార్. రెండు వేల పద్నాలుగులో నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నువ్వు చేసినటువంటి నటన యాక్టింగ్లు చూసి కోడికత్తి డ్రామా అయితేనేమి, నారాసుర రక్త చరిత్ర అయితేనేమి, ఇంకా రకరకాలుగా మనం ఎన్నో ఏది
నేను ఒప్పుకోను అది, నేను ఒప్పుకోను. మీరు చెప్పినవి ఏమి నేను ఒప్పుకోను. ఆయన పాదయాత్ర చేశాడు, ప్రజల్లోకి వెళ్ళాడు, ప్రజా సంకల్ప యాత్ర చేశారు ఆయన.
సరే
అందరూ అసలు వాళ్ళ ప్రజల నాడేంటో తెలుసుకోగలిగాడు ఆయన.
తెలుసుకున్నాడు కదా, తెలుసుకున్నాడు.
తెలుసుకున్నాడు కాబట్టి ప్రజలతో మమేకం అయ్యాడు కాబట్టి ఆ రోజున రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎన్నుకున్నారు.
ఓకే ఓకే మిమ్మల్ని ఏకీ ఓకే మీరు చెప్పింది కరెక్టే, మీరు చెప్పింది కరెక్టే, మీరు చెప్పింది కరెక్టే. మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత కదా నువ్వు అదేవిధంగా ప్రజల్లో మమేకమై ఉండాలి కదా. పరదాపాట్లు ఎందుకయ్యా, బారికేడ్లు ఎందుకు, పోలీసు వాళ్ళు ఎందుకు, ఎందుకు మూడు కిలోమీటర్లు హెలికాప్టర్లు ఎందుకు పోవాలా, మూడు కిలోమీటర్లు హెలికాప్టర్లు ఎందుకు పోవాలా? రోడ్డు మార్గంలో ప్రయాణించు, వచ్చిన ప్రజల ప్రజల దగ్గర పోయి మాట్లాడు. ఏం నువ్వు సుప్రీంవా? ప్రజలు ఓట్లు వచ్చినా కదా నువ్వు గెలిచినావు. మరి అదే ప్రజల్ని నువ్వు తిరస్కరించి వాళ్ళతో ఏందిలే నాకెందుకులే అనుకుంటే ఏమైంది ఈరోజు? ఏడికి పోయింది నీ బతుకు? మూడు గంటలప్పుడు లేచి తలకాయ కూడా తింటే సరిపోతుందా? అవదట్ట. ప్రజాస్వామ్యం ఇది. ప్రజలన్నీ అన్నీ కూడా వాళ్ళు చూస్తూనే ఉంటారు.
ఒక రాజకీయ నాయకుడికి ఆ విషయం ఆయన తెలియదు ఆయనకి.
ఏం మరి తెలిసి ఎందుకు అమలు చేసుకోలేకపోయినాడు? తెలిసి ఎందుకు అమలు చేసుకోలేకపోయినాడు? తెలిసేనా లండన్కి పోయి టాబ్లెట్లు తెచ్చుకొని తింటాందే? తెలిసేనా? ఎన్నో ఉన్నాయి కిషోర్ గారు మాట్లాడుకుంటే. కర్ణుడు సావుకు సవా లక్ష కారణాలు అన్నట్టు మా పార్టీ ఓడుకోవడానికి సవా లక్ష కారణాలు. అధికారులు, పోలీసులు, సోషల్ మీడియాలో కేసులు పెడితే బైండ్ ఓవర్లు, రౌడీ షీట్ ఓపెన్ చేయటము, వాళ్ళని చిత్రహింసలు పెట్టడము, ఏంది ఏంది అడిగినాము. పోలీసు వాళ్ళు కూడా అతి ఉత్సాహంగా పనిచేశారు మా పార్టీలో. పోలీసు వాళ్ళు అతి ఉత్సాహంగా పనిచేశారు. ఇప్పుడు ఆ వనిత రాగానే చెప్పింది, ఆ ఉత్సాహంగా పనిచేసిన వాళ్ళందరూ రో పక్కన ఉండండి, రాబోయే రోజుల్లో మీకు ఉండాలి సీన్ అని చెప్పి. మరి ఏం చేస్తారేమో చూడాలి.
మీరు అన్నారు ఒక మాట, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మంచిదే జగన్ అన్న, అందుకే మనకు పదకొండు పదకొండు సీట్లు వచ్చినాయని అన్నారు. ఒక మాట మీరే మీ దీంట్లో వీడియోలో.
ఎవరని వీడియోలో అన్న? అవును అవును, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మంచిదేనని అన్నయ్య చెప్పినాడు కదా. మరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మంచిదన్నప్పుడు మంచిదన్నప్పుడు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు రావాలి కదా, పదకొండు ఎందుకు వచ్చాయి?
ఆయన అనింది, మా అన్న అన్నాడు స్వామి, నేను అనింది కాదు. ఓడిపోయిన తర్వాత కూడా అన్నాడు.
క్రోసూరు సభకు వెళ్ళి ఆయన దానికి సంబంధించి చెప్పాడు కదా, ఆ రోజున ఆ సభలో చెప్పాడు ఆయన, ఎందుకు అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మంది కాదు, ఇది ఎప్పటిదో తీసుకొచ్చి దీన్ని ఇట్లా పెట్టారు, దాన్ని మీరు సమర్థించలేకపోయారే.
ఏదాన్ని
ఆ క్రోసూరు సభలో ఆయన మాట్లాడిన తీరుని మీరు సమర్థించలేకపోయారే.
నేను ఏది కూడా ప్రజలు ఏ విధంగా ఉన్నారో, ప్రజలు ఏ విధంగా కోరుకుంటారో అదే విధంగా పోయేటువంటి వ్యక్తిని నేను. ప్రజలు దాన్ని అన్ని వ్యతిరేకించినారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను ప్రజలు వ్యతిరేకించినారా లేదా?
అసలు ఆ యాక్టే తీసుకురాలేదు రాలేదని చెప్పి చెప్తున్నారు కదా ఆయన, ఆయన సభల్లోనే చెప్పారు.
మరి మా పొలాల్లో మీ రాయి ఎందుకో, మా పొలాల సరిహద్దుల్లో మీ రాళ్ళు ఎందుకయ్యా, మీ ఫోటోలు ఎందుకో? కుక్క కాళ్ళే తొచ్చపోయింది తప్ప దేనికి పని చేయదు అది. ఆ రాయి దాంతో ఏం అవసరం? కుక్క కాళ్ళే తొచ్చబోసేదనే తప్ప దేనికి పనికిరాదు అది. మళ్ళీ మా పొలాల మీద మా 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 తాతగారు ఇచ్చినటువంటి భూముల భూముల పాసు పుస్తకాల మీద మీ బొమ్మలు ఎందుకో? అంతెందుకు యాండో ఎందుకు? ఆ పులివెందుల్లోనే భారతిరెడ్డి గారిని అడిగినాడు ఒకడు, ఒక సర్పంచ్, ఒక సర్పంచ్ భర్త నేరుగా ఆయన పోయి అడిగినాడు. వాడికి ఎట్నో నూరేళ్ళు ఆయుసిగిన బతికినాడు, ఓటేశాడు. మరి మేడానికి వ్యతిరేకంగా మాట్లాడితే ఎట్టుంటుంది సీన్ తెలీదా?
అవును.
మరి
సో ఇప్పుడైతే మీరు అధికారంలోకి అయితే రానిరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
నేను సాధారణంగా ఆహ్వానిస్తా మా పార్టీ గెలవాలనే. కానీ నూట డెబ్బై ఐదు రావాలా, నూట డెబ్బై ఐదుకు రాక తక్కువగా అయిందంటే ఓడిపోయినట్టే లెక్క.
సరే, మీరు కొన్ని మీ వీడియోలు చూస్తే వేణు ఎవరైతే డైరెక్ట్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రేపు రాబోతోంది, దానికి తగ్గట్టుగా అక్కడ నిజంగానే ప్రజల్లో మూడు అట్లా ఉంది అని చెప్పి కొంతమంది జ్యోతిష్కులు చెప్తే వాళ్ళను కూడా మీరు వ్యతిరేకించారు, వాళ్ళను కూడా మీరు ఎండగట్టేశారు.
ఎండగట్టినానంటే జ్యోతిషులు చాలా మంది చెప్పినారు. నేను ఎవరిని నేను చెప్తా నేను చెప్తా కొంతమంది జర్నలిస్టులు ముసుగులో మా పార్టీకి పనిచేసినటువంటి వ్యక్తులు ఉన్నారు.
వేణుస్వామి గారు కానీ లేకపోతే కొంతమంది మాట్లాడితే వాళ్ళందరినీ కూడా వాళ్ళనే అన్నారు. అవును, నేను కాదులేండి, నన్నేం అనలేదు మీరు.
అన్నా అన్నానని నేను అనలేదు అని నేను చెప్పను, అన్నాననే చెప్తా.
<laughs> ఓకే.
నూటికి రెండు వందల పర్సెంట్ అంటా, అంటాననే చెప్తున్నా, అన్నాననే చెప్తా. రేపు కూడా ఏదన్నా మాట్లాడితే మళ్ళా అంటా. నేను అన్ను పొరపాటు అయిపోయింది అనలా, అన్నాను. రేపు ఏదన్నా మాట్లాడినా మళ్ళా అంటా. మీరు ఏడుంటారయ్యా? తెలంగాణలో కూర్చో ఉంటారు. రాష్ట్రంలో జరిగేటువంటి పరిస్థితులు మీకు తెలుసా? రాష్ట్రంలో ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో మీకు తెలుసా? మీరు ఇక్కడ కూర్చొని ఏసీలో కూర్చొని మాట్లాడుతూ ఉంటే ప్రజలు అది విని మీకు ఓట్లు వేయాలన్నా మనకు? తప్పు తప్పు, నిజం నిజం, ఇది ఇది మంచి చేసినారు మంచి చేసామని చెప్పు, చెడ్డ అయింది చెడ్డ జరిగింది అని చెప్పు. జర్నలిస్ట్ ముసుగులు ఎందుకో తీసి మా పార్టీ కండువా వేసుకుని నేను పంపిస్తాను, నీకు కొరియర్ చేస్తా అని కూడా చెప్పిన. మరి ఇప్పుడు ఆ వేణుస్వామి ఉన్నాడు, బ్లాక్ మ్యాజిక్ చేసుకున్నటువంటి డెకాయిట్, స్వామి అనేవాడు ఎవడన్నా పబ్బు పోయి మందు అవుతాడేమయ్యా?
ఆయన ఆ మాట చెప్పాడు చాలా చోట్ల,
ఓ అబ్బా నేను చెప్తా ఇను, ఆయన చెప్పేది మేము చెప్పేది కూడా మేము చెప్పేది
నాతో ఇంటర్వ్యూలోనే చెప్పాడు. నేను నేను మందు కొడతా, నేను నేను సాయంత్రం పబ్బులకి వెళ్తా, నాతో మాట్లాడాడు ఆయన, ఇదే చెప్పాడు ఆయన నాకు.
నేను చెప్పేది ఓకే ఓకే సార్ నేను చెప్తా వినండి. నేనేం చెప్తానంటే కామాఖ్యమ్మ దేవాలయం అని ఉంటుంది అస్సాంలో. ఆడికి ఎవడు పోతాడు? బ్లాక్ మ్యాజిక్ చేసేవాడు పోతాడు. ఈడు ఆ కోణానికి సంబంధించిన వాడు. వీడు మొన్న ఫ్లైట్లో పోతా కూడా స్టేటస్ పెట్టినాడు, నేను చూసాను, దాని మీద కూడా వీడియో చేశాను.
అవును.
ఏందో శత్రుని శత్రు వినాశనార్థము శత్రు బాధకు అని చెప్పినాడు. ఏమన్నా నాకేమన్నా పూజలు చేయనిపోయాడో నాకు ఆ రోజు నుంచి బ్రహ్మాండంగా ఉన్నది, ఏం డోకా లేదు. మరి ఏం పూజ చేసాడో ఏమో తెలియదు, అది వేరే విషయం.